ఎన్నెన్నో వేరే పురుగు మందు అంటారు, దోమ మందు అంటారు, ఎరుపుకు అంటారు. ఖమ్మం పోతే ఏది చెప్తారో అన్ని రకరకాలు చెప్తారు. కానీ ఏది చెప్పినా కూడా ఒక మూడో రోజు కల్లా మళ్ళీ తోట దేవాలు తీసిపోతూ ఉంది. ఎర్ర పేను వచ్చి పడి మొత్తాన్ని కూడా ఎర్రగా చెట్టు అంతా కూడా ఎరుపులో తీసుకొచ్చింది మొత్తం. ఇక ఆగిపోయిందిలే, తోట పని అయిపోయింది, ఇక మనం ఏం చేయలేము అనే దాని మీద మేము అనుకున్నాం. అనుకునేసరికల్లా ఈ లోపులో సరే దీనికి ఏమన్నా ఇరుగుడు ఉందా చూద్దామని చెప్పి యూట్యూబ్లో మనం చూసినప్పుడు వైకే వారిది వాయు యంత్రం చూశాను. నిజంగా వాయు యంత్రం అనేది మందు ఎప్పుడు చూడలే. అది జెండు బామ్ వాసన వస్తుంది, చాలా చిక్కిగా చిక్కిగా చాలా బాగుంది. అసలు తీస్తుంటేనే దాని స్మెల్కే పురుగులు దోమలన్నీ ఎగిరిపోయేటట్టే ఉంది. నా పేరు బుడిగపాల్, కొత్తగూడెం, అలీపురం కొత్తగూడెం అంటారు, ఖమ్మం అర్బన్ 14వ డివిజన్ అండి. నేను మిర్చి తోట వేసాను, 2 ఎకరాలు మిర్చి తోట వేసాను, స్వస్తికి తేజ. ఆ మిర్చి తోట వేసాను. ఒక కాపు లైట్ కాపు వచ్చిందండి. అప్పట్లో లైట్ కాపు వచ్చింది, కానీ కాపు వచ్చిన తర్వాత మొత్తం కూడా ఆగిపోయింది. ఏంది ఇట్లా ఆగిపోయింది, ఎన్ని మందులు కొట్టాను, ఇక ఖమ్మంలో పోయి అన్ని రకాల మందులు కాపుకి ఇంకా ఎదగట్లేదు ఎదగట్లేదు అని చెప్తే ఈ లోపులో ఎర్ర పేను వచ్చి పడి మొత్తాన్ని కూడా ఎర్రగా చెట్టు అంతా కూడా ఎరుపులో తీసుకొచ్చింది మొత్తం. ఇక ఆగిపోయిందిలే, తోట పని అయిపోయింది, ఇక మనం ఏం చేయలేము అనే దాని మీద మేము అనుకున్నాం. అనుకునేసరికల్లా ఈ లోపులో సరే దీనికి ఏమన్నా ఇరుగుడు ఉందా చూద్దామని చెప్పి యూట్యూబ్లో మనం చూసినప్పుడు వైకే వారిది వాయు యంత్రం చూశాను. ఇదేదో కొద్దిగా బాగుందే వాయు యంత్రం, బాగా రిజల్ట్ అంటున్నారు, సరే చూద్దాం దాన్ని ఒకసారి ఎట్లన్నా చేసని చెప్పి మన దాంట్లో ఫోన్ నెంబరు రఘు గారి నెంబర్ తీసుకొని రఘు గారికి చేయడంతో వెంటనే తెల్లారే వస్తున్నా బ్రదర్ అని చెప్పి వచ్చారు, చూశారు. ఒకసారి స్ప్రే చేశాను వాయు యంత్రం పోలీసు చేసి, ఇప్పుడు రెండోసారి కూడా మళ్ళా వాయు యంత్రం ఆయుష్ చేశాను. ఇవాళకి 3 రోజులు అవుతుంది రెండోసారి చేసి. అప్పుడు ఆగిపోయినటువంటి తోట మళ్ళీ లేవటం మొదలు పెడతా ఉంది. ఇగో ఈ రకంగా ఇదంతా కూడా కొత్త కాపేనండి. చిన్న చిన్న ఇవన్నీ కూడా కొత్త కాపులేకి వచ్చినాయి. ఇవన్నీ కూడా ఇగుర్లు వచ్చినాయండి. ఇవన్నీ కూడా ఇగుర్లు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొత్త కాపు కిందకే ఇగుర్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడే పూత జాగింది, వెనకాల చెట్టు కూడా ఉంది. ఇవంతా కూడా ఇగురు అసలు లేదు, ఇదంతా కూడా ఆగిపోయిందండి. ఇదంతా ఆగిపోయింది తోట. ఇవన్నీ చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా ఈ పిందెలు అనేది ఇప్పుడే వస్తున్నాయి. ఈ పిందెలు ఇద్దరికి పిందెలు అన్న మాట లేవు.
ఈ వాయు యంత్రం వల్ల చాలా చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఇదివరకైతే ఇగుర్లు అసలు లేనే లేవు, మొత్తం మోటుగా ఉంది తోట అంతా కూడా. ఇంత మోటుగా అయిపోయింది, అసలు ఇగుర్లు లేవు, ఇక వైద్య తోట అసలు అనే పరిస్థితిలో ఇదివరకు ఎన్నో రకాల మందులు కొట్టాను, ఎన్నో రకాల మందులు. స్వస్తి తేజ వాళ్ళు కూడా ఏదో ఆయిల్ పంపించారు, వాటిని కూడా స్ప్రే చేసుకుంటూ చేశాను. కానీ ఇంత బ్రాండ్గా తోటలో ఒక గ్రోత్గా వచ్చింది, చాలా దృఢంగా ఉన్నాయి చెట్లు, బలంగా అనిపిస్తూ ఉంది. మంచిదండి, ఈ మందులు కొట్టుకోవటం వల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి రైతులకి.
ఎన్ని ఎకరాలు వేసారు?
2 ఎకరాలు వేసాను, చాలా మంచిగా అనిపించింది. అసలు మొదటి నుంచి కూడా ఇవే కంటిన్యూ చేసుకుంటే తలకాయ నొప్పి లేకుండా హ్యాపీగా మన పని మనం చేసుకుంటూ సరదాగా దీనికి పెట్టుబడి చక్కగా వాయు యంత్రం అట్లా స్ప్రే చేసుకుంటూ అత్యధికమైన దిగుబడి తీయొచ్చు అనే ఒక ఆలోచన ఇప్పుడు వస్తా ఉంది. మందు కొట్టక ముందు, వాయు యంత్రం కొట్టక ముందు ఇగో ఎట్లా ఉండేది, ఈ ఎర్ర ఆకులతో, ఎర్ర ఎర్ర ఆకులతోటి చింపిరి చింపిరిగా ఉండేది. ఇప్పుడు కొట్టిన తర్వాత ఇగో ఇలాంటి చిన్న చిన్న గనుపులు దగ్గర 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 గనుపులతో వచ్చే ఇగురోను మంచి చక్కగా నీట్గా రావటం జరుగుతూ ఉందండి. చాలా మంచిగా అనిపించింది. చాలా పిందెలు బాగా వస్తున్నాయి. ఇంకా 2-3 సార్లు స్ప్రే చేసుకునేటట్లయితే ఇంకా అద్భుతమైన రిజల్ట్ మనం చూడవచ్చండి. అన్నీ పూతలే వస్తున్నాయి, ఈ ఇగురు లేవు అసలుకి. అదరికి పేనంతా కూడా నమిలేసి ఎర్రగా అయిపోయాయి, మొత్తం తోటంతా ఎర్రగా ఉండే. వాయు యంత్రం స్ప్రే చేసిన తర్వాతనే తోట మంచి చూడటానికి బాగా అనిపిస్తూ ఉంది నాకు. 20 రోజులు ముందు ఈ వాయు యంత్రం మందు తెలిసినట్లయితే అప్పటి నుంచే స్ప్రే చేసుకుంటే తోట కూడా ఇంత చిక్కిపోయేది కాదు. ఈ పెయిన్ అటాక్ నుంచి మనం బయటపడదాం, చక్కగా నీట్గా ఉండేది. ఇప్పటికైనా తెలుసుకున్న అదృష్టవంతులు అనుకోవటమే. ఈ వాయు యంత్రం మందు ఏ రైతైనా వాడుకోవచ్చు, చక్కగా హ్యాపీగా నిద్రపోవచ్చు, హ్యాపీగా సంతోషంగా ఉండొచ్చు. మిర్చి తోట వేసి గబా గరాబుగా అప్పులు అప్పులు తీసుకొచ్చి మళ్ళీ అది పెట్టుబడి రాదో ఏమో అనేటువంటి పరిస్థితి కాదు ఇది. నమ్మకంగా మన్నికగా కాస్తుంది. ఆ వాయు యంత్రం స్ప్రే చేసుకోవచ్చు, ప్రతి ఒక్క రైతు కూడా సంతోషంగా ఉండొచ్చండి.
కొత్త బ్రాంచెస్ చూపించండి.
ఇవన్నీ ఇక్కడ నుంచి కూడా ఇవన్నీ కొత్తవే, ఇవన్నీ కొత్తయే. ఇవి దీనికి కూడా అన్ని కొత్తయే ఏర్పడ్డాయి. ఇవన్నీ అసలు చెట్టు ఎదరికి కంపెనీ మందులు కొట్టినా కూడా, బ్రాండెడ్ మందులు పెట్టినా బ్రాంచెస్ రాలే.